సామెత గ్రంథం మూడో అధ్యాయం మొదటి సుమారు ఆరు వచనాలు ఉన్నాయి చూడండి. నా కుమారుడా, నా ఉపదేశం మరవకు, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును శాంతిని నీకు కలుగ చేయును. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడు అనిపించుకొందువు. నీ సబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారం ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. సామెతలు ఎక్కువ కనబడదు ఏంటో తెలుసా? నా కుమారుడా, నా కుమారుడా. మరి మూలాల్లో ఎలా ఉంటుంది? నా కుమారుడా, నా కుమార్తె. ఆయన మాట్లాడుతుంటే దేవుడే సొలొమోను ద్వారా వ్యక్తీకరిస్తున్నది, నా పిల్లలారా కొన్ని సంగతులు మీకు స్పష్టంగా తెలియాలి. ఆయన మాట్లాడుతూ పదే పదే సామెతల్లో కానీ ప్రసంగిలో కానీ ఆయన ఉపయోగించిన పదే పదే ఉపయోగించిన పదం ఏంటి చెప్తున్నా? నాకు భయపడండి, దేవుణ్ణైనా నాకు భయపడండి, సృష్టికర్తనైనా నాకు భయపడండి. ప్రశ్న, దేవునికి భయపడకపోతే మనకు బ్రతకడం చేత కదంటే సొసైటీలో కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చేత కాదు. దేవునికి భయపడకపోతే ఎథిక్స్ అంటే ఏంటో తెలియదంటే, దేవుని భయం లేకపోతే ఎథిక్స్కి మీనింగ్ లేదు. దేవుని భయం లేకపోతే మోరల్స్ అంటే మనకేంటో అర్థం కాదంటే అర్థం కాదు. దేవుని ఆజ్ఞ, దేవుని కట్టడి, దేవుని వాక్యము, దేవుని సామెత, దేవుని ప్రకటన, ప్రవచనము, వాక్యము, ఇలాంటి పదాలు ఒక బౌండరీస్గా ఏర్పరచుకుంటే గాని మన బ్రతుకు ఒక మీనింగ్ లేదంటే బైబిల్ అంటుంది లేదు. అట్లా ఎట్లా చెప్తారండి మీరంటే, క్రికెట్ ఆడుతున్నప్పుడు ఆటకి అర్థం ఉండాలన్నా ఆటకి ఒక అర్థం, పరమార్థం ఉండాలంటే దానికి బౌండరీస్ ఉండాలి. ఆడరా అబ్బాయి, ఇంక నీకు సిక్స్ లేదు ఫోర్ లేదు, నీ ఇష్టం వచ్చినట్టు కొట్టే అంటే ఇక ఫోర్ లేదు సిక్స్ లేదు సింగిల్ లేదు ఏమీ లేదు, ఎవడ బౌలింగ్ ఆడే ఆడేయడం అంటే ఆటకు అర్థం ఉందా? నేను కొట్టిన లాంగ్ షాట్కి సిక్స్ అని ఒక మీనింగ్ ఉంటే నా ఆటకి మీనింగ్ ఉంది. నేను కొట్టిన స్ట్రైట్ షాట్కి అది సరిగ్గా బౌండరీకి తగిలితే అది ఫోర్ అని ఒక మీనింగ్ ఉంటే నా ఆటకు ఒక అర్థం ఉంది. బౌండరీసే లేకపోతే ఆటకి ఎలాగైతే అర్థం లేదో, లైఫ్లో దేవుని కమాండ్స్ లేకపోతే లైఫ్కు మీనింగ్ లేదు, జీవితానికి అర్థం దొరకదు. దేవుని భయము, కట్టడ, ఆజ్ఞ, భయము ఇది పట్టకపోతే, దేవుని కొరకు బ్రతకడం మనకు రాకపోతే నైతికత అంటే ఏంటో మనకు అర్థం కాదు. చాలామంది మేము ఎథిక్స్ ఫాలో అవుతాం, మాకు మోరల్ వాల్యూస్ తెలుసు, మేము చాలా డిగ్నిటీగా బతుకుతున్నాం, మేము ఎంప్లాయీస్, మేము ఇదిగో మేము పవర్లో ఉన్న ఎంప్లాయీస్ అని చెప్పుకుంటారు. కానీ నేను తిరగేసి అడుగుతున్నాను, దేవుడు లేని లైఫ్లో ఎథిక్స్ను చూడడం అనేది తెల్ల పేపర్ మీద నల్లటి అక్షరాలు చూస్తున్నట్టు గుర్తుపెట్టుకో. ఎలా అండి దాన్ని ఎలా మీకు అర్థమయ్యేలా మాకు చెప్పగలరంటే ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. స్క్రీన్ మీద ఒక ఆయన కనబడతారు, మీకు చూడండి. జిమ్ బ్రేకర్ కనబడుతున్నాడు ఆయన. జిమ్ అని ఒక ఒక Prosperity స్పీకర్ అయినా.
Prosperity అంటే తెలుసుగా, అన్ని దీవెన ప్రసంగాలు చెప్తారు చూసారా. దీవెన, పాటల్లో దీవెన, ప్రసంగంలో దీవెన, ప్రార్థనలో దీవెన, పిండి పిసుకు తొట్టే, బుడ్డులో నూనె, ఆకాశ వాకిళ్ళు, ఈ పదాలు ఎక్కువ ఉపయోగిస్తారు. వారిని ప్రాస్పరిటీ స్పీకర్స్ అంటారు. అంటే సమృద్ధి కోసం మాట్లాడే వారిని ప్రాస్పరిటీ స్పీకర్స్ అంటారు. అందులో నెంబర్ వన్ ఈ జిమ్ బ్రేకర్ ఎవరైతే ఉన్నాడో ఈ ప్రాస్పరిటీ స్పీకర్ ఏం చేశాడంటే తక్కువ టైంలోనే చాలా ఇంటర్నేషనల్ స్పీకర్ అయిపోయాడు. దేవుని భయం అంటే ఏంటో అర్థమయ్యే బెస్ట్ ఎగ్జాంపుల్ లైఫ్ స్టడీ అయింది. ఎప్పుడైనా ఆయన లైఫ్ని కేస్ స్టడీగా మాట్లాడుకుంటే చాలా మందికి అవసరం. ఎదిగాడు, తక్కువ టైంలోనే పెద్ద స్పీకర్ అయిపోయాడు, ఇంటర్నేషనల్ స్పీకర్ అయిపోయాడు. ఆ రోజుల్లో అదే టైం లైన్లో బిల్లీ గ్రహం గారు కూడా సేవ చేస్తారు. బిల్లీ గ్రహం గారు లాంటి గొప్ప సేవకుడు సేవ చేస్తున్న టైంలో ఇలాంటి ఆయనకి పేరు వచ్చిందంటే ఇంకా మామూలుగా వర్క్ చేయలేదని మనకు అర్థమవుతుంది. ఏ స్పీకర్ అయితే ఏమి, మొత్తం మీద స్పీకర్గా ఆయన వేసుకోవాల్సిన ముద్ర వేసుకున్నాడు. ఆ రోజుల్లో ఆయన కొత్త రూల్స్ పెట్టేవాడు, అంటే ఒక కొత్త ట్రెండ్ తీసుకొచ్చేవాడు. అదిగో వయసులో ఉన్నప్పుడు కనబడుతుంది అనుకుంటా, నాకేం కనబడలేదు. వయసులో ఉన్నప్పుడు అలా స్టార్ట్ చేశారు. తన భార్య అను అతని భార్య అనుకుంటా. కొన్ని కాంట్రవర్సీ ఉన్నాయి ఆ ఫొటోస్కి, అందుకని కొన్ని ఎక్స్పోజ్ చేయలేకపోతున్నాను. ఆ ఫొటోస్లో వాళ్ళు వాళ్ళ సేవ నా యంగేజ్లో స్టార్ట్ చేశారు. సేవ స్టార్ట్ చేసిన తర్వాత బిజినెస్ని ఫామ్ చేశారు. ప్రాస్పరిటీ స్పీకర్ చేసేది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక బిజినెస్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అది బిజినెస్ చేయరు, ఆ బిజినెస్ని దేవుడు లోగో మీద స్టార్ట్ చేస్తారు. అంటే వాడు ఆ రోజుల్లో, క్షమించండి, ఆయన ఏమన్నాడంటే ఆ రోజుల్లో క్రిస్టియన్స్ అందరూ మనం ఎక్కడెక్కడ ఉండడం ఏంటి, మనమందరం ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తువులు కొనుక్కోవడం ఏంటి, మనకందరికీ సూపర్ మార్కెట్ ఉండాలా వద్దా అని అడిగాడు. ఉండాలయ్యా అన్నారు మనలాంటి వాళ్ళ కింద. వాళ్ళందరికీ క్రిస్టియన్స్ అందరికీ ఒక సూపర్ మార్కెట్ పెట్టు. క్రిస్టియన్స్ అందరూ ఎక్కడెక్కడో దూరంగా ఉండడం ఏంటి, మనందరి ఇల్లు ఒక దిక్కున ఉండాలా వద్దా? ఎకరాలు కొన్నాడు, స్థలాలు అమ్మాడు, అమ్మిన స్థలాల్లో ఇల్లు కట్టాడు, దానికి మళ్ళీ పర్సంటేజ్ బిల్డర్స్తో మాట్లాడుకుని ఒక పెద్ద బిజినెస్ ఫామ్ చేసి ఈయన్నే కాపీ కొడుతున్నారు కొంతమంది, పేర్లు చెప్పను. వైజాగ్లో, హైదరాబాద్లో పెద్ద పెద్ద గొడుగులు వేసి కూర్చున్నారు. ఇలా మాల్స్ కడుతున్నారు ఇప్పుడు. మాల్స్ మళ్ళీ చెప్తాను, దొంగ సన్నాసి గల్లందరూ మళ్ళీ చెప్తున్నారు. ఇతన్నే కాపీ కొట్టారు, ఇతన్నే ఈ సెంచరీస్ ముందు జరిగింది, ఇతన్నే మాల్స్ ఎలా కట్టాలో స్టార్ట్ చేసింది ఇతనే. క్రైస్తవ స్థలాలు ఒక దిక్కుని పెట్టి దాన్ని ఒక పెద్ద బౌండరీ చేసి అక్కడ క్రైస్తవ స్థలాలు గృహకల్పనను ప్రారంభించింది ఇతనే. ఇతన్నే కాపీ చేస్తున్నారు మీరు. ఆ రోజుల్లో జిమ్ ఏదైతే ఉన్నాడో పెద్ద ఛానల్ పెట్టాడు, క్రిస్టియన్ ఛానల్. ఆ రోజుల్లో క్రిస్టియన్స్కి ప్రత్యేక ఛానల్ అంటే గ్రేట్. ఆ రోజుల్లో ఛానల్ పెట్టాడు, వ్యాపారం పెట్టాడు, మార్కెట్ పెట్టాడు, ఒకటి రెండు కాదు, గృహాలు అవి ఇవి మొత్తం మీద వ్యాపారం విస్తరించింది. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు లేదో, పేరు చెప్పను కానీ విషయం మీకు అర్థమైపోద్ది. వీళ్ళు చేసుకునే బిజినెస్ తినంగా చేయకుండా ఆ బిజినెస్ మీద ఎవరి పేరు పెడతారు చెప్పినా దేవుడి పేరు పెడతారు. ఇదిగో మన మినిస్ట్రీ తరపున మేము ఏం అమ్ముతున్నామంటే పలానా అదేదో చేతికి పెట్టుకునేవి ఏంటవి బ్యాండ్లు అమ్ముతున్నాము, ఫ్రెండ్షిప్ బ్యాండ్. మీరు ఎక్కడ పడితే అక్కడ కొనేసుకోకండి. అందులో త్రీ కలర్స్ ఉంటాయి. రెడ్ యేసుక్రీస్తు వారి గుర్తు, వైట్ హోలీ స్పిరిట్ గుర్తు, తర్వాత ఇంకోటి ఏదో చెప్పి నాకు గుర్తులేదు, బ్లాక్ బ్లాక్ సాధారణ గుర్తు కదా, ఏదో ఒకటిలేండి. మొత్తం మీద బండి ఆ ఆ ఏవైతే ఉన్నావో ఆ చేతికి పెట్టుకునే వాటిని ఒక పెద్ద బిజినెస్ చేస్తున్నట్టు. అరే కనీసం ఆలోచించే విశ్వాసం లేరట లేరు. కచ్చిపులు అమ్మేస్తే కొనేసుకునే వాళ్ళు ఉన్నారు, చేతులు పెట్టుకునే తాళ్ళు అమ్మేస్తే కొనేసుకునే వాళ్ళు ఉన్నారు అని అడుగుతున్నాను. ఇలాంటివన్నీ స్టార్ట్ చేసింది ఎవరంటే వెస్టర్న్ కల్చర్ స్పీకర్స్, గుర్తుపెట్టుకోండి. దాన్నే తెలుగులోకి వీళ్ళు డౌన్లోడ్ తీసుకొచ్చి ఈరోజు మనకు బిజినెస్ చేస్తారు. సబ్జెక్ట్ వేరు, పక్కన పెట్టండి. ఈ జిమ్ బాగా చేశాడు వ్యాపారం, బాగా డబ్బులు సంపాదించాడు. అనంతకాలంలోనే కోట్లకు పడగలెత్తాడు. కోట్లకు పడగలు ఎత్తిన తర్వాత ఏ దొంగ వ్యాపారాలు చేశారో దొంగ వ్యాపారాల్లో మళ్ళీ దొంగ పనులు జరుగుతాయా జరగవా? యథార్థముగా కష్టపడిన వాడు వర్ధిల్తాడు అన్నది బైబుల్ డైరెక్ట్ స్టేట్మెంట్. యథార్థవంతుడు తప్పక వర్ధిల్లుతాడు అన్నది బైబిల్ స్టేట్మెంట్. యథార్థత లేకుండా కుప్పుగంతులేసి ఆ అండెత్తి మీద పది, ఈ అండెత్తి మీద పది, అక్కడ ఒక దొంగ మాట, ఇక్కడ ఒక దొంగ మాట మాట్లాడి వ్యాపారం చేసేస్తే వర్ధిల్లుతావా? ఎలా ఎదుగావో చెప్పండి. అలాగే పడతాడు, పడ్డాడు. వ్యాపారం లెక్కలు తేడొచ్చాయి. వాళ్ళు ఎవరైతే చార్టెడ్ అకౌంట్ ఉన్నారో వాళ్ళందరూ దొంగ లెక్కలు రాశారు. ఈయనకి తెలియకుండా మొత్తం మీద కహాని చెప్పి ఈయన యొక్క ఆస్తులు కాసేయడం స్టార్ట్ చేశారు. మొత్తం మీద ఆ లెక్కలకి జమా చేసి డైరెక్టర్గా ఉన్న ఈయనే సంతకం పెట్టాలి కనుక, గవర్నమెంట్కి ఈయనే రిప్రజెంట్ కనుక గవర్నమెంట్ నిలదీసి అడిగింది, ఈ వ్యాపారం ఏంటి, ఆ వ్యాపారం ఏంటి, ఆ స్థలాలు ఏంటి, ఈ స్థలాలు ఏంటి, దీని లెక్క ఏంటి, ఇదెంత అదెంత అని అడిగినప్పుడు లెక్కలన్నీ చాలా తేడా వచ్చాయి. గవర్నమెంట్ సీరియస్ అయింది, కేసులు పెట్టారు. అందులో ఆ తర్వాత కొన్ని అబ్యూజ్ మనం మాట్లాడుకోలేము, అలాంటి విషయాల్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అయినట్టుగా ఆయన మీద కేసులు నమోదయ్యాయి. ఆ నమోదైన తర్వాత అరెస్ట్ చేసి చార్జ్షీట్ వేసి కోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్లో ఆయనకు పడిన పనిష్మెంట్ ఇయర్స్ ఎంతో తెలుసా? ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పనిష్మెంట్ పడింది. నలభై ఐదు సంవత్సరాలు. నలభై ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే ఆయనకి జైలు కన్ఫర్మ్ అయిందో లోపలకు పోయాడు. లోపలకు పోయిన తర్వాత నలభై ఐదు సంవత్సరాలు జైలు పడిన తర్వాత బయట ఈయన్ని ఆరాధించే భక్తులు ఉంటారుగా, కింద మీద పడి పైకోర్టులకు వెళ్ళి మొత్తం మీద వాదించి తప్పైందని ఒప్పుకొని ఆ పనిష్మెంట్కి బదులు ఇయర్స్ ఇయర్స్కి ఏవైతున్నావో ఆ సంవత్సరాలు సంవత్సరాలకి ఫైన్ కట్టి మొత్తం మీద ఫార్టీ ఫైవ్ ఇయర్స్ని ఫైవ్ ఇయర్స్కి తీసుకొచ్చారు పనిష్మెంట్. ఆ ఫైవ్ ఇయర్స్ లోపల కూర్చుని ఏం చేసింది అని చెప్పిన బైబిల్ చదివాడు, బాధపడ్డాడు. సువార్తలు మళ్ళీ చదివాడు, అపోస్తుల కార్యాలు మళ్ళీ చదివాడు, పౌలు రాసిన పత్రికలు మళ్ళీ చదివాడు, ప్రకటన గ్రంథం మళ్ళీ చదువుకున్నాడు, దేవుని యొక్క వాక్యాలు మళ్ళీ చదువుకున్నప్పుడు బాధపడుతూ అన్నాడు, నేను చాలా తప్పుడు ప్రసంగాలు చేశానని ఒప్పుకున్నాడు. ఓ బుక్కి టైటిల్ పెట్టాడు, I was wrong, I was wrong అని ఒక బుక్ టైటిల్ రాసి ఆ టైటిల్ పెట్టి ఇలా అన్నాడు, నేను తప్పుడు సువార్త చేశాను. బైబిల్లో యేసు ప్రభు అలా చెప్పలేదు, బైబిల్లో అపోస్తులు అలా చెప్పలేదు, బైబిల్లో పౌలు అలా చెప్పలేదు, బైబిల్లో లేని సువార్తని చెప్పి ఇదే సువార్త అనుకున్న సువార్త ప్రకటించాను. నేను తప్పుడు సువార్తను చేసిన తప్పుడు వ్యక్తిని బాధ బాధపడ రోజు అన్నాడు, దేవా మళ్ళీ అవకాశం ఉంటే నీ పరిచర్ని ఉన్నతంగా చేసి చచ్చిపోతాను ప్రభు అని ప్రేయర్ చేయడం స్టార్ట్ చేశాడు. సరిగ్గా అదే టైంలో బిల్లీ గ్రాహం గారు ఆయన చూడడానికి వచ్చారు. ఇన్ని తప్పుడు అభియోగాలు ఉన్న వాడి మీద, ఇన్ని నేరారోపణలు పడి మోస్తున్న వాడి మీద, కోర్టు జడ్జిమెంట్ ఇచ్చి వీడి నేరస్తుడని కన్ఫర్మ్ చేసిన వ్యక్తి మీద ఆ రోజుల్లో గొప్ప పేరున్న బిల్లీ గ్రాహం గారు రావడం సంచలనం. వారు దర్శించాడు, మాట్లాడారు, ఏడ్చాడు ఒకేసారి, నాలాంటి వాడిని కూడా మీలాంటి గొప్ప దైవజనులు చూడడానికి వస్తారా సార్ అని ఏడ్చాడు. ఏడుస్తూ ఏడుస్తూ బిల్లీ గ్రాహం గారు వెళ్ళిపోయిన తర్వాత ఒక పుస్తకం రాశాడు, గాడ్ గ్రేస్, దేవుని కృప. అంటే దేవుని కృప అంటే దేవుడు ఈ రోజుకి నన్ను ప్రేమిస్తున్నాడానికి గొప్ప తార్కాణం ఏంటంటే బిల్లీ గ్రాహం లాంటి సేవకుడిని దేవుడు నా దగ్గరికి పంపించాడు. గొప్ప పుస్తకాలు ఐదు సంవత్సరాలు రాశాడు. ఆయన ఒప్పుకున్నాడు నేను తప్పుడు సువార్త రాశానని. ఆయన ఒప్పుకున్నాడు దేవుని కృప గొప్పదని. ఆయన ఒప్పుకున్నాడు దేవుని కృప లేకపోతే నేను బ్రతకలేను. ఆ టైంలో ఒక ఆయన ఇంటర్వ్యూ చేశాడు ఆయన్ని. ఆయన పేరు జాన్. జిమ్ సార్, మిమ్మల్ని ఒక విషయం అడగాలి, మీరు చాలా గొప్ప సేవ చేశారు, మీరు చేసిన పరిచర్య అనంతకాలంలోనే ఆకాశాన్ని అంటే అంత ఎత్తుకు మీరు తీసుకెళ్లారు. ఇంత దేవుడు హెచ్చించి, ఇంత ధనం ఇచ్చి, ఇంత పేరిస్తే ఆ దేవుణ్ణి వదిలేసి లోకాన్ని ప్రేమించి డబ్బును ప్రేమించాలని మీకు ఎలా అనిపించింది సార్? మీకు దేవుడు అంటే ఇష్టం ఎలా తగ్గిపోయింది అని అడిగాడు. నా ప్రశ్న అర్థమవుతుంది? ధనమిచ్చిన దేవుణ్ణి ఎందుకు మర్చిపోయారు? పేరిచ్చిన దేవుణ్ణి ఎందుకు మర్చిపోయారు? ఇంత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిన ఆ దేవుణ్ణి ఎందుకు మర్చిపోయారు? ఆ దేవుణ్ణి ప్రేమించడంలో మీరు ఎందుకు వెనకడుగులేశారు సార్ అని అడిగితే, జాన్ నీకు విషయం చెప్పాలి, నేను దేవుణ్ణి ప్రేమించడం లేదని నీకు చెప్పానా? జాన్ నీకు విషయం చెప్పాలి, దేవుడు నాకంటే దేవుడు అంటే నాకు ఇష్టం లేదని నీకు చెప్పాను. దేవుడు అంటే నాకు పిచ్చయ్యా, దేవుడు అంటే నాకు అమితమైన ఇష్టమయ్యా, దేవుడు అంటే ఇష్టం లేదని అన్నాడు. మరి దేవుడు అంటే ఇష్టం ఉన్నప్పుడు ఈ దొంగ డబ్బులో మీరు చేతులు ఎందుకు కలిపారు? మీకు దేవుడు అంటే ఇష్టమైనప్పుడు ఈ చీకటి వ్యాపారాల్లో మీరు చేతులు ఎందుకు కలిపారు? మీకు దేవుడు అంటే ఇష్టమైనప్పుడు ఈ చీకటి పనులు మీరు ఎందుకు చేశారు? మీకు దేవుడు అంటే ఇష్టమైనప్పుడు ఈ తప్పుడు సువార్తలు ఎందుకు చేశారంటే అప్పుడు జాన్ నీకు విషయం చెప్పాలి, నాకు దేవుడు అంటే ఇష్టమే కానీ దేవుడు అంటే భయమే లేదు అన్నాడు. ఇది చాలా పెద్ద మాట, అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. నాకు దేవుడు అంటే ఇష్టమే కానీ ఆయన అంటే భయమే లేదు. మనందరం ఆ తాలూకు కాదు చెప్పండి. మనకు జీసస్ అంటే ఇష్టమే, ప్రేయర్ అంటే ఇష్టమే, వాక్యాలు చదవడం అంటే ఇష్టమే, కానీ ఆయన అంటేనే భయం ఉండదు మనకు. పర్లేదులే అనుకోండి. మన భయం నేను కంపేర్ చేస్తాను తప్పు అనుకోకండి. మనం ఎలాంటి వ్యక్తులం అంటే ఆయన రాశాడు దేవుని గూర్చి ఎంత గొప్పగా రాసిన ఆయన ఆయన రాస్తూ అంటున్నాడు, I was wrong అనే బుక్ రాశాడు, గాడ్ గ్రేస్ అనే బుక్ రాశాడు. ఇంత రాసిన ఆయన మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత యథాతథంగా మళ్ళీ అదే పనులు చేయడం స్టార్ట్ చేసి చివరికి నశించిపోయి నశించిపోయి లోకంలో కలిసిపోయి. అరే ఇన్ని మాట్లాడిన వాడు ఎలా అయిపోయాడు అంటే అదే అంటున్నాను, దేవుడు అంటే ఇష్టం ఉంటే సరిపోదు. బైబిల్ నొక్కు నొక్కి సామెతలు చెప్పేది అదే. దేవుడు అంటే నీకే ఇష్టం కాదు, అన్నిటి కూడా ఇష్టం యేసుప్రభు అంటే. దేవుడు అంటే నీకే కాదు, లోకంలో ఉన్న చాలా మంది వ్యక్తులు కూడా దేవుడు అంటే ఇష్టమే, కానీ ఇష్టం కాదు అయ్యా, దేవుడు అంటే భయం ఉండాలి. ఆ భయం లేకపోతే నైతికత మనకు రాదా? రాదు. మేము చర్చికి వెళ్తామండి అంటే చర్చికి నడుతున్నాం, ట్రెడిషనల్గా వస్తున్నాం, ఆచార సాంప్రదాయంగా వస్తున్నాం. మీ క్రిస్టియన్ మీటింగ్స్కి వెళ్తామండి అంటే నువ్వు ఆచార సాంప్రదాయంగా వస్తున్నావు, నీకు భయం ఉందా? దేవుడు అంటే భయం ఉంటే మన మాట బాగుంటుంది, దేవుడు అంటే భయం ఉంటే నడుస్తాను మన తీరు బాగుంటుంది, దేవుడు అంటే భయం ఉంటే మన బ్రతుకులో అడుగడుగున ఎథిక్స్.